మేము పోతే మమ్మల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. కాదు, ఇప్పటికి 5 సార్లు అయింది, 5 సార్లు అయింది. మరి అప్పుడు ఒత్తిడి చేసి మమ్మల్ని ఎందుకు పని చేసి, అప్పుడు మమ్మల్ని ఇన్ఛార్జ్గా పెట్టి మమ్మల్ని మన ఏంటి మీ పదవులు తీసేస్తాం, ఇది తీసేస్తాం, ఆర్డర్స్ పాస్ చేసి. అలాగే సార్, మరి 2 సంవత్సరాలు కదా మా పరిస్థితి ఏంటి? అలాగే మేడం, అప్పుడు మమ్మల్ని ఒత్తిడి చేసే మమ్మల్ని పనిచేసి, ఇప్పుడు మీలాంటి ఒత్తిడి అధికారుల వల్లనే మేము పని చేసినాం మేడం. మేము అప్పుల పాలు అయిపోయాం, ఉన్న పెళ్ళ గుత్తలు అమ్మి ఇబ్బందులు పడ్డాం మేడం. ఇప్పుడు అలాగే సార్, ఇప్పుడు మీరు ఎందుకు చేస్తారు మమ్మల్ని, ఎందుకు ఇబ్బంది పెట్టిల్లు? మేము 2 సంవత్సరాల నుంచి మా భూమి జాగాలు అమ్ముకొని మేము ఎక్కడికి పోయే పరిస్థితి లేదు సార్. మీకు చెప్పుకోకపోతే ఎవరు చెప్పాలి సార్? మీరు మా పని చేసి కాబట్టి మిమ్మల్ని అడుగుతాను. మీరు ఎక్కడ చెప్పుకోవాలో చెప్పండి. మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు కాబట్టి మేము పని చేసినాం. ఇలా మీ ప్రభుత్వం మీది, ఇవాళ మన ప్రభుత్వాన్ని అంటానికి పోతారు. మమ్మల్ని ఇంత ఇంత దారుణం చేసి ఇలా రోడ్డు పడేసారు. మా భార్య పిల్లలు ఎదురు చూస్తారు, అయ్యో కలెక్టర్ పోతే డబ్బులు వస్తాయో ఏందో అనే ఆనందం మేడం. దయచేసి 2 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు అయింది. కనీసం ఇప్పుడు కలెక్టర్ గారు అయ్యా పై లెవెల్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఎందుకు కలెక్టర్ గారు అయ్యా పై లెవెల్ ఇచ్చే పరిస్థితి లేదు. ఏందో అనే ఆనందం మేడం. మీ ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు కాబట్టి పని చేస్తున్నాం. ఇవాళ మీ ప్రభుత్వానికి, ఇవాళ ప్రభుత్వానికి అంటానికి పోతారు. గ్రామ మాజీ సర్పంచ్ కూర రవీంద్రరావు, హన్మకొండ డిస్టిక్. ఈరోజు కలెక్టర్ గారికి గత 2018 నుంచి 24 మధ్యకాలంలో పనిచేసిన పనులకు గాను పెండింగ్ బిల్లులు రాక ఇబ్బంది కూడా పరిస్థితుల్లో మాకు ఇప్పుడున్న ప్రభుత్వం గత ప్రభుత్వం అనుకుంటూ మాకు దాటేసే ధోరణి చేసుకుంటూ ఇప్పటికీ 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల కాంచి మేము మధ్యకాలంలో ఒక 5 సార్లు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. మరియు మేము హైదరాబాద్ సెక్రటరీ పోవడం జరిగింది, మరియు ప్రజాభవన్ పోవడం జరిగింది. ఈ రోజున మాకు అప్పుల పాలై రోడ్డు మీద పరిస్థితి ఉన్నాం కాబట్టి ఈ రోజు కూడా వస్తే కూడా మా బిల్లులు వాళ్ళని అడిగితే కనీసం గట్టిగా దాన్ని చూడకుండా పక్కకేసి ఇలా గవర్నమెంట్ పంపినాం అనే పరిస్థితి తీసుకొస్తారు. ఇవాళ మేము అప్పుడున్న ఏ ప్రభుత్వం ఉన్నా మేము అధికారులను నమ్మి పనిచేసినాం. అదే అధికారులు ఇప్పుడున్న కలెక్టర్లు కాలే కానీ అందరు కలిసి మమ్మల్ని స్పెషల్ ఆఫీసర్లు పెట్టి మమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి పనులు చేయకపోతే మేము సస్పెండ్ చేస్తామని ఒత్తిడి తీసుకొచ్చి అప్పులు చేసి పనులు చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం అంటే అధికారులు నమ్మి మేము నమ్మి పనిచేస్తే మమ్మల్ని మెడలు బట్టి ఇలా అధికారులు అందరూ కలిసి మమ్మల్ని ఆఫీస్ నుంచి బయటికి నెట్టేయడం జరిగింది. ఇదే ప్రజా పరిపాలన. ఇవాళ మా భార్య పిల్లలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో మా బిల్లులు మాకు ఇవాళ ప్రభుత్వమే కానీ అధికారులే కానీ ఇవాళ ప్రభుత్వాన్ని దృష్టి తీసుకుపోయి మా బిల్లులు ఇప్పించాలని కోరుకుంటున్నాం.